హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా సబ్స్క్రైబర్లు అయితే వస్తున్నారు కాబట్టి ఇందిరమ్మ ఇళ్ల మీద చాలామంది చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారండి. దేని గురించి అంటే, మేము 2016 నుంచి అప్లై చేసుకున్నాము ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి, కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఈ ఫ్లాట్స్ అనేవి కేటాయించలేదు. కనీసం ఇప్పుడైనా సరే మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తారా అని చెప్పేసి అని చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. స్థలం లేని వారు ఎవరైతే ఉన్నారో ఈ జీహెచ్ఎంసీ పరిధిలో కావచ్చు, ఈ రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి ఈ జిల్లాలన్నిటి నుంచి కూడా చాలా కామెంట్స్ అయితే వచ్చినాయండి. మాకు స్థలం లేదు, మేము 2016 నుంచి అప్లై చేసుకుంటూనే ఉన్నాము ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి, కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఇల్లు ఇవ్వలేదని చెప్పేసి అని చాలామంది కామెంట్ చేశారు. మేము 2016 నుంచి అప్లై చేసుకుంటూనే ఉన్నాము ఈ ఫ్లాట్స్ గురించి, మరి మాకు ముందుగా ప్రాధాన్యత అనేది ఇస్తారా, లేదంటే కనుక రీసెంట్గా ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వాళ్ళకే ఇస్తారా అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. మీరు అప్లికేషన్ ఎప్పుడు పెట్టుకున్నది లెక్కలోకి రాదంట అండి. నిజంగా అర్హులైతే కనుక ఎప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నా తప్పకుండా ఇవ్వండి అని చెప్పేసి అని కలెక్టర్లకి ఆదేశాలు జారీ చేశారు కదండి. రీసెంట్గా మనం ఒక న్యూస్ పేపర్లో కూడా మంత్రి పొంగులేటి గారు ఈ కామెంట్ అయితే చేశారండి. దానికి సంబంధించిన ప్రకటన కూడా మీకు చూపించాను. ఎప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నామన్నది కాదు కానీ నిజంగా అర్హులైతే కనుక తప్పకుండా వారికి ఇళ్ళు అయితే ఇవ్వండి అని చెప్పేసి అని మంత్రి పొంగులేటి గారు రీసెంట్గా ప్రకటన అయితే చేశారు. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 2016 నుంచి ఎన్ని అప్లికేషన్స్ పెట్టినా కానీ రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అప్లికేషన్లు అయితే తీసుకున్నారు కదా అండి. దాని ప్రకారమే ఈ ఫ్లాట్స్ పంపిణీలు కానీ ఇందిరమ్మ ఇళ్ళు కానీ కంపల్సరీగా వస్తాయని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అంతకు మించి అంతకుముందు తీసుకున్న అప్లికేషన్లు అయితే వీళ్ళ పరిధిలో ఉండవని చెప్పేసి అని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇప్పుడు రీసెంట్గా ప్రజాపాలన ద్వారా తీసుకున్న అప్లికేషన్లే వీళ్ళ పరిధిలోకి తీసుకుంటారంట అండి. ఆ అప్లికేషన్ ప్రకారమే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కానీ, ఇందిరమ్మ ఇల్లు ఇండివిజువల్గా కట్టించే ఇల్లు కానీ దాని ప్రకారమే ఇస్తారంటండి. మీరు అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టుకున్నా, దాదాపుగా ఒక 20 సంవత్సరాల క్రితం నుంచి పెట్టుకున్నా కానీ అదైతే ఆ అప్లికేషన్ పరిధిలోకి రావంట. రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అప్లికేషన్లు తీసుకున్నారు కాబట్టి అది మాత్రమే పరిధిలోకి వస్తుందంట. దాని ప్రకారమే ఈ ఇళ్ళు అయితే ఇస్తారంట అండి. ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ పక్కాగా.
నాకు ఇంకా కొన్ని వందల కామెంట్స్ అయితే వచ్చినాయండి. ఏమనంటే ఇందిరమ్మ ఇల్లు గురించి ఎప్పుడు వీడియోలు చేసినా నాకు కొన్ని కామెంట్స్ అయితే చాలా ఎక్కువగా వస్తాయి. అవి ఏంటి అంటే, మేము నిజంగా పేదవాళ్ళం, మేము ఎన్నో సంవత్సరాల నుంచి అప్లై చేస్తున్నాము, మాకు స్థలం లేదు, ఏమీ లేదు, ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లల్ని పెట్టుకొని మేము అద్దెళ్ళల్లో ఉంటూ ఎన్నో కష్టాలు పడుతున్నాము, మేము ఎన్ని సంవత్సరాలుగా దాదాపుగా 20 సంవత్సరాలుగా మేము అప్లై చేసినా కానీ ఇల్లు రాలేదు. రీసెంట్గా వచ్చిన వాళ్ళు, రీసెంట్గా అప్లై చేసుకున్న వాళ్ళు, లేదంటే కనుక ఆల్రెడీ ఇల్లు ఉన్నవాళ్ళు, స్థలాలు ఉన్నవాళ్ళు, అప్లై చేసుకున్న వాళ్ళకేమో త్వరగా వచ్చేసినాయి. అసలు ఏమీ లేని వాళ్ళకి మాత్రం ఇంతవరకు ఇళ్ళు రావట్లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అయినా వస్తుందేమో మాకు ఇల్లు అని ఆశ పెట్టుకొని ఉన్నాము. కనీసం ఇప్పుడు కూడా చాలామందికి మాకు తెలిసినంత వరకు అన్నీ ఉన్న వాళ్ళకే వీళ్ళు కూడా ఇల్లు ఇస్తున్నారు, మాకు మా దాకా ఏమీ రావట్లేదని చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా కూడా చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి. ఇలా కామెంట్ చేసిన వాళ్ళందరికీ నేను ఒకటే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. అదేంటి అంటే, ఒకవేళ అనర్హత కలిగి ఇల్లు పొందినట్లయితే తప్పకుండా వాళ్ళకి ఎప్పటికైనా సరే చాలా ఇబ్బందులు అయితే పడతారండి. ఎందుకంటే ఈరోజు వాళ్ళ మీద ఎంక్వైరీ ఉండకపోవచ్చు, ఈరోజు తప్పించుకోవచ్చు, తర్వాత ఎప్పటికైనా సరే వాళ్ళకి ఆ ఇల్లు అనేది క్యాన్సిల్ చేసేస్తారండి. వాళ్ళ ఎంక్వైరీలోకి వస్తే కనుక, అధికారులు ఎంక్వైరీలోకి వస్తే కనుక ఇలా అనర్హత కలిగి ఇల్లు వచ్చింది అని చెప్పేసి అని ఎవరికైనా సరే కంప్లైంట్స్ వెళ్తే అధికారులకి తప్పకుండా ఎప్పటికైనా వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సింది. రీసెంట్గా మనం చూసాం కదా, L1 లబ్ధిదారుల్లో కొంతమంది 1200 మంది దాదాపుగా అనర్హులు ఉన్నారని మధ్యలో కడుతూ కడుతూ ఉన్న ఇళ్ళకి ఆపేసి వాళ్ళ నుంచి ఆ డబ్బులు కూడా రికవరీ చేసేలాగా చూస్తున్నారు కదా. సేమ్ అలాగే ఎప్పటికైనా సరే వారికి అనర్హత కలిగి ఇల్లు పొందిన వాళ్ళకి ఇబ్బందులు అయితే తప్పవండి. వారి వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా తర్వాత అయినా చెక్ చేస్తారు. ఒకవేళ వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు అనుకోవద్దు, ఎవరో ఒకళ్ళ ద్వారా కంప్లైంట్లు అనేవి వెళ్తాయి తప్పకుండా. తర్వాత వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఇదిగా ఫేస్ చేస్తారు. ఇలాంటి కామెంట్స్ ఎక్కువ చేశారు కాబట్టి దానికి సమాధానం అయితే నేను చెప్తున్నానండి. అనర్హత కలిగి ఎవరైతే ఇల్లు పొందుతారో వాళ్ళకి ఎప్పటికైనా ప్రాబ్లమ్స్ తప్పవు. ఎగ్జాంపుల్గా మీకు ఒక విషయం చెప్తాను. రీసెంట్గా ఇందిరమ్మ ఇల్లు L1 లబ్ధిదారుల్లో ఎవరైతే అనర్హులు ఉన్నారో ఆ అనర్హులకి ఈ ఇల్లు అనేది క్యాన్సిల్ చేసేసారు కదా. సేమ్ అలాగే ఇంతకు ముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పొంది అనర్హత కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి ఫ్లాట్స్ అన్నీ చెక్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంటు కొల్లూరులో కూడా ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ చెకింగ్ అనేది జరుగుతుందండి, కొల్లూరు 2లో కూడా. అలాగే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇంతకు ముందు పొందిన వాళ్ళందరి మీద ఎంక్వైరీ అయితే జరుగుతుంది. ఇది తప్పనిసరిగా ఎంతమంది అనర్హులు అనేది ఉన్నారో తేలుతుందండి లెక్క అయితే.
అన్నట్లు నాకు ఒక విషయం తెలిసిందండి. అదేంటి అంటే రీసెంట్గా ఈరోజే ఆ ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఎక్కడ వాళ్ళకి అక్కడే ఫ్లాట్స్ ఇస్తున్నారు. అంటే ఇప్పుడు మేడ్చల్ జిల్లాకు సంబంధించిన ఫ్లాట్స్ ఉంటే మేడ్చల్ జిల్లా వాళ్ళకే ఇస్తున్నారు, అంటే స్థానికులకే ఇస్తున్నారు మొదటి ప్రాధాన్యత. అది ఎక్కడ వాళ్ళకి అక్కడే ఇస్తున్నారంటండి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే నెక్స్ట్ వీడియో ద్వారా పోస్ట్ చేస్తానండి. అసలు ఎక్కడెక్కడ ఈ ప్లాట్స్ అనేది పంపిణీ చేస్తున్నారు, ఎక్కడ ప్లాట్స్ ఎవరెవరికి పంపిణీ చేస్తున్నారు అనేది పూర్తి వివరాలు నేను సేకరించి తప్పకుండా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. సో ఇదండి ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.